నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణను కుదిపేస్తున్నటువంటి phone tapping వ్యవహారం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా కలకలం రేపుతా ఉంది. ఏదైతే మాజీ ముఖ్యమంత్రి, ప్రధాన ప్రతిపక్ష నేత, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారి ఫోన్ కూడా ట్యాపింగ్ గురైనట్లుగా ఒక వార్త అయితే ఏపీలో సంచలనం రేకెత్తిస్తూ ఉంది. ఏదైతే ఆ ఫోన్ ట్యాపింగ్కి కూడా వాడినటువంటి సాఫ్ట్వేర్ ఏదైతే ఉంటుందో అది తెలంగాణలో phone tapping వ్యవహారంలో ఉపయోగించినటువంటి సాఫ్ట్వేర్గానే ఈ రోజున కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఇది కేవలం chandrababu naidu గారి ఫోనే కాదు, ఆయన కుమారుడు నారా లోకేష్ గారి ఫోను, అలాగే ఆయన కుటుంబ సభ్యుల ఫోన్తో పాటుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల ఫోన్లు కూడా ట్యాపింగ్కి గురైనట్లుగా అయితే ఒక వార్త ప్రస్తుతం సంచలనం రేకెత్తిస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ఒక ఏదైతే ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల చీఫ్ ఉంటారో ఆయనే దీనికి సంబంధించి పూర్తి వ్యవహారాన్నంతా కూడా నడుపుతున్నట్లుగాను, పూర్తిగా ఏదైతే ఈ ట్యాపింగ్ చేసినటువంటి రికార్డింగ్స్ ఉంటాయో, chandrababu naidu గారు ఎవరితో మాట్లాడుతున్నారు, ఆయన కుటుంబ సభ్యులు ఎవరితో మాట్లాడుతున్నారు, లోకేష్ గారు ఎవరితో మాట్లాడుతున్నారు, రోజు ఎవరెవరు ఎవరెవరితో మాట్లాడుతున్నారు అనేటువంటిది మొత్తం కూడా ఈ ట్యాప్ చేసి ఆ రికార్డింగ్లన్నీ కూడా, అంటే కాల్ రికార్డింగ్స్ అన్నీ కూడా సాయంత్రం అయ్యేటప్పటికీ ఆ పోలీస్ బాస్ ఎవరైతే ఇంటెలిజెన్స్ బాస్ ఉంటాడో ఆయన తాడేపల్లి ప్యాలెస్కి చేరవేస్తున్నట్లుగా, అంటే పూర్తి ఆధారాలతో సహా రికార్డింగ్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళి తాడేపల్లి ప్యాలెస్కి చేరవేస్తున్నట్లుగా కూడా ఒక వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మరి phone tapping వ్యవహారం అంటే ఎక్కడ వాడతారు, ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో వాడతారు? ప్రధానంగా ఏదైతే దేశ భద్రతకు సంబంధించినటువంటిది కానీ, లేదంటే కనుక ఉగ్రవాదులు, తీవ్రవాదులు వాళ్ళ చర్యల్ని భగ్నం చేసేందుకు, అలాగే సంఘ విద్రోహక శక్తులకు సంబంధించి వాళ్ళ కుట్రలు ఏమైనా జరుగుతూ ఉంటే, దేశం మీద ఏమైనా కుట్రలు జరుగుతూ ఉంటే అలాంటి వాటిని భగ్నం చేసేందుకు ఈ phone tapping అనేటువంటివి వినియోగిస్తూ ఉంటారు. కానీ ఈ రోజున రాష్ట్రంలో పరిస్థితి ఈ విధంగా ప్రతిపక్ష పార్టీ నాయకులకి, అంటే ప్రధాన ప్రతిపక్ష నేత, అందులోనూ మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఫోనే ట్యాపింగ్ అవుతుంది, ఆయన కుటుంబ సభ్యుల ఫోన్లే ట్యాపింగ్ అవుతున్నాయి, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల ఫోన్లే ట్యాపింగ్ అవుతున్నాయి. అంటే మరి రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, శాంతి భద్రతలు ఎక్కడైనా ఉండేటువంటి పరిస్థితి ఉందా అన్నటువంటి అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. ఎందుకు అంటే phone tapping అనేటువంటిది చిన్న వ్యవహారం కాదు. phone tapping చేయాలి అంటే ముందుగా అనేక అనుమతులు, న్యాయస్థానాల నుంచి కూడా అనుమతులు పొందాల్సినటువంటి ఆవశ్యకత ఉంది, అవసరం ఉంది. అలాంటి అనుమతులు ఏమీ తీసుకోకుండా ఈ రోజున ఈ విధంగా రాజకీయ పార్టీలు అంటే ప్రత్యర్థులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళని దెబ్బ కొట్టేందుకు వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే గోప్యతగా ఉండేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకునే విధంగా ఫోన్ ట్యాపింగులు చేస్తూ ఉన్నారు. అంటే ఇది ఎంత ప్రమాదకరమైనటువంటి కుట్ర పన్నుతా ఉన్నారు అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. అదే క్రమంలో ఇది కేవలం అనుమానాలో ఆరోపణలుగానో కూడా కాదు, ఎందుకంటే ఇది వాస్తవం అనడానికి ఆంధ్రప్రదేశ్లో ఈ ట్యాపింగ్ వ్యవహారం చేస్తుంది ఎవరు అంటే కూడా ఖచ్చితంగా అధికార పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బాసే చేస్తూ ఉన్నారు. ఆయన ఆదేశాల మేరకే, అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే ఈ ట్యాపింగ్ జరుగుతున్నట్లుగా కూడా గతం నుంచి మనం కొన్ని విషయాలు, కొన్ని విమర్శలు కూడా వింటా ఉన్నాం. ఎవరో చేయలేదు, సొంత పార్టీ నేతలు, అంటే వైసీపీ నేతలే ఈ విమర్శలు చేశారు. గతంలో చూస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆయన నేరుగా ఈ విమర్శ చేశారు. ఏదైతే నా ఫోన్ ట్యాపింగ్కి గురైంది అది నాకెట్లా తెలిసింది అంటే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి సీతారామాంజనేయులు నాకు ఫోన్ చేసి ఇదిగో మీరు ఈ విధంగా మాట్లాడారు, మీ కాల్ రికార్డింగ్ ఇదిగోండి అని చెప్పి నేను వేరే వ్యక్తితోటి అంటే నా స్నేహితుడితో మాట్లాడినటువంటి కాల్ రికార్డింగ్ని నాకే పంపించారు, నాకు ఆశ్చర్యం వేసింది అని చెప్పేసి ఆయన చెప్పినప్పుడే ఈ phone tapping వ్యవహారం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కేవలం ప్రతిపక్ష పార్టీ నేతల ఫోన్లే కాదు, సొంత పార్టీ నేతల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కేవలం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిది కాదు, ఆనం రామనారాయణ రెడ్డి గారిది, అలాగే అనేక మంది నేతలది. ఆ రోజున ఈ విమర్శ చేసేటువంటి సమయంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా చెప్పారు, నాతోటి దాదాపుగా 30-40 మంది ఎమ్మెల్యేలు, అందులో మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎంపీలు కూడా నాకు ఇదే విషయాన్ని నా దగ్గర ప్రస్తావించారు, మా ఫోన్లు కూడా ట్యాపింగ్కి గురవుతున్నాయా అనేటువంటి అనుమానాల్ని వ్యక్తం చేశారు. సొంత పార్టీ నేతల ఫోన్లే ట్యాపింగ్కి గురవుతున్నాయని చెప్పి ఆ రోజున వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పినప్పుడు మరి ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాపింగ్కి గురి కాకుండా ఉంటాయా? జగన్మోహన్ రెడ్డి ట్యాపింగ్ చేయకుండా ఉంటాడా? ఇదే ఇక్కడ అనుమానాలు కలగజేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే chandrababu naidu గారి ఫోన్ ట్యాపింగ్కి గురైంది అని చెప్పేసి అని ఒక వార్త వస్తూ ఉందో ఆ వార్త పైన ఈ రోజున రాష్ట్రం అంతా కూడా కలకలం రేగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే chandrababu naidu గారితో పాటు లోకేష్ గారి ఫోన్లు కూడా ట్యాపింగ్ చేస్తున్నట్లుగా, అలాగే వారి కుటుంబ సభ్యుల తాలూకు ఫోన్లు కూడా ట్యాపింగ్ చేస్తున్నట్లుగా, ఇదంతా కూడా ఎక్కడి నుంచి అంటే పరికరాలు ఎక్కడివి, సాఫ్ట్వేర్ ఎక్కడిది, తెలంగాణ. మరి తెలంగాణలో ఈ phone tapping వ్యవహారం అంతా కూడా ఎప్పుడు నడిచింది? ఇక్కడ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటిగా అన్ని వెలుగులోకి వస్తూ ఉన్నాయి కదా. అనేక మంది కీలక అధికారులు ఈ రోజున అప్రూవర్లుగా మారి జైలుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఎవరు చేయించారు అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి, అంటే ఆనాటి బీఆర్ఎస్ ప్రస్తుతం టీఆర్ఎస్ అయినట్టుంది, మళ్ళీ ఆ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలే చేయించారు అని చెప్పి వాళ్ళు అప్రూవర్లుగా మారుతున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో చూస్తే ఏదైతే మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబడినటువంటి ఒక వ్యక్తి, ఆయన కూడా చెప్పారు, నా మీద కూడా నా ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారు అని చెప్పేసి ఆయన కూడా ఆరోపించినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఈ phone tapping వ్యవహారం అంతా కూడా నడిపింది ఎవరు అంటే ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్. ఎందుకంటే ఆయన దగ్గర ఈ ప్రణీత్ రావు అనేటువంటి ఒక డిఎస్పీని పెట్టుకుని ఆయన ద్వారా ఈ phone tapping వ్యవహారం అంతా నడిపించడం, దానికి సంబంధించి వాళ్ళ అధికారం దిగిపోయేటువంటి సమయంలో ఆ హార్డ్ డిస్క్లన్నీ కూడా తీసుకెళ్లి ప్రణీత్ రావు వికారాబాద్ అడవుల్లో పడేసి వచ్చినట్లుగా, మరి వాటిపైన కూడా పూర్తి స్థాయి విచారణ జరుగుతోంది. ఇప్పటికే అనేక మంది అధికారులను కూడా అదుపులోకి తీసుకుంటున్నటువంటి పరిస్థితి, వాళ్ళంతా అప్రూవర్లుగా మారుతా ఉన్నారు. అయితే ఇంకో పక్కన ఈ రోజున KTRని చూస్తే ఈ phone tapping వ్యవహారానికి సంబంధించి ఈ అంశాన్ని పక్కదారి పట్టించే విధంగా ఆయన చేస్తున్నటువంటి ప్రకటనలు కానీ, లేదా ఏదైతే ఈ రోజున ప్రతి ఒక్క అంశంలో కూడా నోటీసులు పంపిస్తూ ఉన్నారు ktr గారు. ఏదైనా మీడియా సంస్థల్లో ఏదైనా వార్తలు వస్తే వాటికి నోటీసులు పంపించడం, ktr గారు ఈ రకమైనటువంటివన్నీ కూడా చేస్తూ ఇంకో పక్కన ఇంకో ప్రకటనలు ఏం చేస్తారు, అసలు ఈ phone tapping వ్యవహారంతో మాకేం సంబంధం లేదు అని చెప్పేసి ఆయన చెప్తారు. కానీ ఈ రోజున అప్రూవర్లుగా మారుతున్నటువంటి అధికారులంతా ఏం చెప్తా ఉన్నారు, లేదు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పబట్టే మేము ఫోన్ ట్యాపింగులు చేశామని చెప్పి ఈ రోజున ఈ కేసులో అరెస్ట్ అవుతున్నటువంటి అధికారులు, అప్రూవర్లుగా మారుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటా ఉన్నారు. ఇదే క్రమంలో ఈ కేసును పక్కదారి పట్టించేందుకు ktr ఇంకో మాట చెప్తాడు, అబ్బెబ్బెబ్బే phone tapping వ్యవహారం ఏముంది, ఇదేం పెద్ద విషయం కాదు, దీన్ని వదిలేసి ఇంకో అంశాన్ని తీసుకురండి అని. అసలు phone tapping విషయంలో చూస్తే ఈ రోజున తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ, ఆంధ్రప్రదేశ్లో కూడా నేను ఎందుకు అంటున్నామంటే 2018 నుంచి 2023 వరకు ఇక్కడ అధికారంలో ఉంది. 2018 కాదు, 2014 నుంచి 2023 వరకు ఇక్కడ తొమ్మిదిన్నరేళ్ల పాటు అధికారంలో ఉంది టీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటే కేసీఆర్ ప్రభుత్వమే. మరి ఈ phone tapping వ్యవహారం అంతా జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలోనే. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి మరి కేసీఆర్ గారు ఏ రకమైనటువంటి సహాయాన్ని అందించారు అందరికీ తెలుసు కదా. అయితే ఇక్కడ అనేక అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే chandrababu naidu గారు ఆ రోజున అధికారం కోల్పోవడానికి కూడా ఆ రోజు అప్పటికే ఈ phone tapping వ్యవహారం ఏమైనా ప్రారంభమైందా? మరి అందులో భాగంగానే ఆనాడు రాజకీయంగా కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి ఇద్దరికీ కూడా ఉమ్మడి శత్రువు చంద్రబాబు గారు కాబట్టి ఆయన్ని ఇద్దరు కలిపి దెబ్బ కొట్టాలి అనేటువంటి ఆలోచనతో ఈ ఫోన్ ట్యాపింగ్లు గట్రా ఇలాంటివి ఏమైనా చేసి రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి దొంగ దెబ్బలు తీశారా? ఇవన్నీ అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. అదే సమయంలో ఈ 5 ఏళ్లగా కూడా, ఎందుకంటే నిన్నగాక మొన్నటి వరకు కేసీఆర్ గారే కదా ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉంది, మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్య బంధం ఏమిటో కూడా అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఏదైతే ఇప్పుడు ఈ phone tapping వ్యవహారం అంతా ఉందో అది కేసీఆర్ గారి ప్రోద్బలంతో లేదంటే కనుక ఆయన సహకారంతో అక్కడ జగన్మోహన్ రెడ్డి చేసి ఉండాలి. ఎందుకంటే phone tapping వ్యవహారం ప్రారంభమైంది ఇక్కడ కాబట్టి. మరి ఇక్కడ ప్రారంభమైనటువంటి అంశాన్ని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేయకుండా ఉండరు కదా, ఎందుకంటే కేసీఆర్ గారు ఎంత చెప్తే అంత. ఇంకో పక్కన ఇద్దరికీ ఉమ్మడి శత్రువు కాబట్టి ఇద్దరం కలిపి దెబ్బ కొడదామని చెప్పేసి ఈ రకమైనటువంటి కుట్రలు కూడా పన్ని ఉండొచ్చు. అయితే అందులో కేసీఆర్ గారి సహకారంతో ఇక్కడ వాడినటువంటి ఈ సాఫ్ట్వేర్ని తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్లో కూడా వాడి chandrababu naidu గారి ఫోన్ అయితే ట్యాప్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఈ రోజున అక్కడ ఏదైతే ఈ phone tapping వ్యవహారం వచ్చిందో దీన్ని బయటకు తీసింది కూడా, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు revanth reddy గారు కూడా అనేక సందర్భాల్లో ఈ ఫోన్ ట్యాపింగులు జరుగుతున్నాయి, ప్రతిపక్ష పార్టీ నాయకుల ఫోన్లన్నీ ట్యాపింగ్ చేస్తూ ఉన్నారు, ఈ రకంగా చేస్తూ ఉన్నారు అని అనేక సార్లు ఆరోపించారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏదైతే ఈ phone tapping వ్యవహారం పైన ఆయన ప్రత్యేక దృష్టి పెట్టడం, దీనిపైన ఒక్కొక్కళ్ళని కూడా అరెస్ట్ చేస్తూ ఉండడం, ప్రధానంగా ఏదైతే ఆనాడు revanth reddy గారు అరెస్ట్ అయ్యేటటువంటి సమయంలో కూడా ఆయన ఫోన్ ట్యాప్ చేసిన తర్వాతే ఈ విషయమైనటువంటి అంటే వాళ్ళకి సమాచారం వచ్చాక పక్కా సమాచారంతో వచ్చి ఆయన ఆ విధంగా అరెస్ట్ చేశారు. అంటే అప్పటికే phone tapping వ్యవహారం అనేటువంటిది తెలంగాణలో ప్రారంభించారు అనేటువంటిది కూడా ఆయన అనుమానాలు వ్యక్తం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రస్తుతం ఇవన్నీ కూడా కలబలితే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారి ఫోన్ కూడా ట్యాపింగ్లో ఉంది, ట్యాపింగ్ జరిగింది అనేటువంటిది కూడా ఆ అనుమానాలు బలపరుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రధాన ప్రతిపక్ష నేత ఫోనే ట్యాపింగ్కి గురైంది అంటే ఇక ఆంధ్రప్రదేశ్లో సామాన్యుల పరిస్థితి ఏమిటి అనేటువంటి భయాందోళనలు కూడా కలుగుతూ ఉన్నాయి. మరి దీనిపైన రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడ తెలంగాణలో చోటు చేసుకున్నట్లుగానే అధికారులు, ఎందుకంటే బలైపోయేది మాత్రం ఈ వ్యవహారంలో నాయకులదే ఉంది, నాయకులు ఎలాగైనా తప్పించుకుంటారు. జగన్మోహన్ రెడ్డి ఏముంది, ఇక్కడ ఓడిపోతాడు, ఓడిపోగానే లండన్ పారిపోతాడు. కానీ ఇక్కడ ఉండిపోయేది ఎవరు? ఐఏఎస్లు, ఐపీఎస్లు. ఐఏఎస్ల కంటే కూడా ఐపీఎస్లు, ఎందుకంటే నిఘా వర్గాలు అంటే పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ వాళ్లే ఈ రోజున ఈ కేసులో ఇరుక్కుపోబోతా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణలో కూడా చూస్తూ ఉన్నాం కూడా మొత్తం పోలీస్ అధికారులే ఈ phone tapping వ్యవహారంలో అరెస్టులు అవుతూ ఉంది, బలైపోతుందంతా కూడా పోలీసులే. రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా పోలీసులు బలి కాబోతా ఉన్నారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి కానీ ఇంకా ఎవరైనా నాయకులు ఉంటే వాళ్ళందరూ కూడా చక్కగా తప్పించుకుంటారు. కానీ ఖచ్చితంగా అధికారులు మాత్రం బలైపోవడం తథ్యం అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే వాళ్ళని ఎవరూ కూడా రక్షించలేనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోతున్నాయనేటువంటి హెచ్చరికలు కూడా ఈ రోజున ప్రతిపక్షాల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.